ఎస్సీ రిజర్వేషన్ వర్గీకరణకు సంబంధించి ఎస్సీ జనాభా లెక్కలను మళ్ళీ తాజాగా సేకరించాలని రాష్ట్ర ఎస్సీ నాయకుడు తాళ్ళూరి విజయకుమార్ డిమాండ్ చేశారు. రాజమండ్రి ప్రెస్ క్లబ్లో శనివారం ఆయన మీడియాతో మాట్లాడుతూ సుప్రీంకోర్టు తీర్పు తర్వాత రాజీవ్ రంజన్ మిశ్రా ఏకసభ్య కమిషన్ నియమించారని తెలిపారు. అయితే గత వైసీపీ ప్రభుత్వం సేకరించిన జాబితా ప్రాతిపదికన తీసుకోవడం జరిగిందన్నారు. ఈ జాబితా తప్పులు తడకగా ఉందన్నారు. ఎస్సీలంటే కొర్లమ్మపేట, కంబాలపేటలోనే ఉంటారనుకోవడం సమంజసం కాదన్నారు. తాను నివసించే వార్డులో తన పేరు జాబితాలో లేదన్నారు. అందుకే కూటమి ప్రభుత్వం మళ్లీ ఇంటింటికి తిరిగి మాల, మాదిగ జనాభా వివరాలు సేకరించాలని కోరారు. రిజర్వేషన్ ఫలాలు అందరికీ అందాలంటే సక్రమంగా సర్వే జరగాలని తాళ్ళూరి విజయ్ కుమార్ డిమాండ్ చేశారు. దీనిపై దళిత వాడల ప్రజలకు అలాగే సర్వే చేసే సచివాలయాల సిబ్బందికి అవగాహన కల్పించాలని సూచించారు. మాలల సంఖ్యను తగ్గించేందుకు కుట్ర జరుగుతోందని అనుమానం వ్యక్తం చేశారు. సర్వేకు 6 రోజులు సరిపోవని క్షేత్రస్థాయిలో పర్యటించాలని తాళ్ళూరి విజయ్ కుమార్ కోరారు. జై భీం ప్రజావేదిక రాష్ట్ర అధ్యక్షుడు చోళ్ల రాజు మాట్లాడుతూ ఎస్సీ జనాభా వివరాల సేకరణకు గ్రామ పంచాయతీల్లో 6 రోజులు సరిపోవని గడువు పెంచాలని డిమాండ్ చేశారు. ఇది కూటమి ప్రభుత్వ కుట్ర అని ఆరోపించారు. సర్వేకు గడువు పెంచకపోతే ఆందోళన చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ అంశంపై నాయకులను, అధికారులను కలుస్తామని వారు తెలిపారు. విలేకరుల సమావేశంలో మాల మహానాడు నాయకులు గారా త్రినాథ్, ఆంధ్ర మాల మహానాడు యువజన విభాగ రాష్ట్ర అధ్యక్షుడు ఉల్లం రవి, మత్తల వినోద్ కుమార్, బీరా విజయ్ కుమార్, గారా అప్పారావు, వల్లూరి రాజేష్, కొత్తపల్లి రమేష్, పాగోలు సందీప్ సుహాష్, జనిపల్లి శ్రీనివాసరావు, చోడదాసి పాపారావు, పొలమాటి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు అక్కడ వాలంటీర్లు చేసిన దాన్నే ఈ ప్రభుత్వం కూడా దాన్ని నిర్ధారించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎప్పుడైతే ఏకసభ్య కమిషన్ వేశారో ఆ తర్వాత నుంచి వారు ఖచ్చితమైన సమాచారం ఇవ్వాలంటే ప్రభుత్వం మరలా దీన్ని సర్వే చేయాల్సిన అవసరం ఉంది. కాబట్టి మేము ప్రభుత్వం విజ్ఞప్తి చేసేది ఏంటంటే, మరలా ఎస్సీలు ఎంతమంది ఉన్నారు, ఎస్సీలో మాదిగలు ఎంతమంది ఉన్నారు, మాదిగలు ఎంతమంది ఉన్నారు అని తీయాలంటే తాజా సర్వే చేయాలని ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
అందరికీ కూడా న్యాయం జరిగేలాగా ఖచ్చితంగా సమాచారం ఇవ్వాలని, దీన్ని 6 రోజులు కాకుండా ఇంకా వ్యవధి పెంచి నిజాయితీగా చేయాలని, లేని పక్షంలో మేమందరం కూడా రూరల్ ఏరియాలు కూడా తిరిగి దీనిపై ఆందోళన సిద్ధమవుతామని తెలియజేసుకుంటూ, అలాగే మేము నాయకులందరం కూడా అధికారుల్ని, నాయకుల్ని కూడా ఈ రోజు నుంచి కలవడానికి సిద్ధపడుతున్నాం. అలాగే మాల మాదిగలందరూ కూడా ఏకమై ముందు మన హక్కుల కోసం పోరాడాలని, అలాగే ఇలాంటి కుట్రలు మనం తిప్పుకొట్టాలని తెలియజేసుకుంటూ మీ అందరికీ నా జై భీములు, జై మీ చోడరాజు.